మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాగ్దానము. నీ ప్రార్థనలన్నియు యెహోవా సఫలపరచును. 20వ కీర్తన 5వ వచనం. అవును ప్రియులారా, మన దేవుడు ప్రార్థన ఆలకించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు అనే మాటను చూడొచ్చు. అంతేకాకుండా 145వ కీర్తనలో కనుక మనం గమనిస్తే, తనకు మొర్రపెట్టు వారందరికీ, అనగా నిజముగా మొర్రపెట్టు వారందరికీ దేవుడు సమీపముగా ఉన్నాడు అనేటువంటి మాటలు చూడొచ్చు. కాబట్టి మనం చేసేటువంటి ప్రతి ప్రార్థన ప్రభు ఆలకించేటువంటి వాడుగా ఉంటున్నాడు. నీవు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, ఏ సందర్భమైనా సరే, నా దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడు అనేటువంటి విశ్వాసం కలిగి ఆయనకు మొర్ర పెడితే తప్పనిసరిగా ఆ మొర్రను ఆలకించి దానికి జవాబు దయచేసేటువంటి వాడుగా ఉంటున్నాడు. నీవు ఎక్కడి నుండి ప్రార్థించినా ఆయన వినేటువంటి వాడుగా ఉంటున్నాడు. దావీదు తర్వాత అతని కుమారుడైనటువంటి సొలొమోను రాజుగా పట్టాభిషేకం చేశాడు. అతడు తన పురమును అలాగే యెరూషలేము దేవాలయాన్ని కట్టిన తర్వాత దేవుడు ప్రత్యక్షమై నీకేం కావాలో కోరుకో అని అడుగుతున్నాడు. ప్రియులారా, రాజుల మొదటి గ్రంథము 3వ అధ్యాయము గమనిస్తే, గిబియోనులో యెహోవా రాత్రివేళ స్వప్నమందు సొలొమోనుకు ప్రత్యక్షమై, నేను నీకు దేనినిచ్చుట నీకు ఇష్టమో దానిని అడుగుమని దేవుడు అతనితో సెలవీయగా, సొలొమోను ఎలాగో మనవి చేశాను, ఈ దినమునున్నట్లుగా అతని సింహాసనం మీద అతని కుమారుని కూర్చుండబెట్టి అతనికి నీవు మహాకృపను చూపి ఉన్నావు అని అంటాడు. కాబట్టి నీవు నా ఎడల మహాకృపను చూపించి ఉన్నావు కాబట్టి ఇదిగో నేను బాలుడను, కార్యములు జరుగుపుటకు నాకు బుద్ధి చాలదు, నీ దాసుడనైనటువంటి నేను నీవు కోరుకున్నటువంటి జనుల మధ్యన ఉన్నాను, వారు విస్తరించి ఉన్నందున వారిని లెక్క పెట్టుటకును ఈ యొక్క విశాల దేశమును తనిఖీ చేయుట అసాధ్యము, ఇంత గొప్పదైన నీ జనమును న్యాయము తీర్చగలవాడెవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చున్నట్లు నీ దాసుడనైన నాకు వివేకము కలిగినటువంటి హృదయాన్ని దయచేయి. కాబట్టి సొలొమోను యొక్క ప్రార్థన ఒక గొప్ప ప్రార్థనగా మనం చెప్పొచ్చుకున్నాం. తన యొక్క సొంత కోరికలను గురించి ఒక చిట్టా దేవుని ముందు పెట్టలేదు. కానీ అయా, నీ దాసుడనైనటువంటి నా పట్ల నువ్వు చూపినటువంటి మహాకృపను బట్టి నీకు వందనాలు. ఈ రాజ్యము నీది, ఈ ప్రజలు నీ వారు, ఇంతటి విశాలమైనటువంటి రాజ్యం మీద నన్ను కూర్చుండబెట్టావు, నీకు వందనాలు అని చెప్పి దానికి న్యాయాన్ని తీర్చడానికి, ఈ యొక్క దేశాన్ని తనిఖీ చేయడానికి కావలసినటువంటి శక్తి సామర్థ్యాలు నాకు లేవు, కాబట్టి నాకు నీ యొక్క వివేకాన్ని, నీ యొక్క జ్ఞానాన్ని నాకు దయచేయని దేవునికి అనుకూలమైనటువంటి ప్రార్థన చేశాడు. ఈనాడు మనల్ని ప్రార్థన చేయమంటే మొట్టమొదటిగా మన చిట్టా విప్పుతాం, నాకు అది కావాలి, ఇది కావాలి, నాకు అది లేదు, ఇది లేదు, నాకు దయచేయి అంటాడు అని ప్రార్థిస్తాం పిల్లలు. కానీ సొలొమోను భక్తుడు దేవుని యొక్క ప్రజల నిమిత్తమై దేవునికి అనుకూలమైనటువంటి ప్రార్థన చేసినట్లుగా మనం గమనించవచ్చు. దేవుడు ఈ ప్రార్థనను ఎంతగానో మెచ్చుకున్నాడు. అంతేకాకుండా ఇక్కడ 10వ వచనాన్ని కూడా మనం గమనిస్తే, సొలొమోను చేసిన ఈ మనవి ప్రభువునికి అనుకూలమయ్యను, కాబట్టి దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను నీ శత్రువుల ప్రాణమునైనను అడుగక న్యాయమును అనుగ్రహించుటకు వివేకము అనుగ్రహించమని నీవు అడిగితివి.
కాబట్టి ప్రభుకి ఇష్టమైనటువంటి ప్రార్థన, నీవు దీర్ఘాయువుని అడగలేదు, నేను రాజుని కదా, నాకు ఐశ్వర్యాన్ని ఇయ్యి, ఏ శత్రువు నా మీద రాకుండా నువ్వు నాకు సహాయం దయచేయి, ఒకవేళ ఎవరన్నా వచ్చినా నీవు నా పక్షమున యుద్ధం చెయ్యి ప్రభువా అని కోరలేదు. కానీ దేవుని యొక్క జ్ఞానాన్ని, దేవుని యొక్క బుద్ధిని, దేవుని యొక్క వివేకాన్ని అడిగాడు పిల్లలు. అందుకని ప్రభు అంటున్నటువంటి మాట, నీ మనవి నేను ఆలకించుచున్నాను, బుద్ధి వివేకములు గల హృదయము నీకు ఇచ్చుచున్నాను, పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడు లేడు, ఇక మీదట నీ వంటి వాడు లేడు. అయినా నువ్వు ఐశ్వర్యం అడగలేదు, అయినప్పటికీ కూడా నేను ఐశ్వర్యాన్ని ఇస్తున్నాను, నీకు ఘనతనిస్తున్నాను, నీ దినాల్లో నీ వంటి వాడు ఎవడు కూడా ఉండడు అని చెప్పినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి దేవునికి అనుకూలమైనటువంటి ప్రార్థన మనం చేయాలి. అందుకనే ప్రభు కూడా ప్రార్థన ఎలా చేయాలి అని అంటే, ఇదిగో నీ రాజ్యము వచ్చునగాక అని ప్రార్థన చేయండి అన్నాడు. ఎందుకంటే మన అక్కర్లేవో, మన అవసరతలేవో ప్రభువుకి ముందుగానే తెలుసు. మొట్టమొదట నా రాజ్యాన్ని, నా నీతిని మీరు వెతికితే మీకు కావలసినవన్నీ కూడా నేను అనుగ్రహిస్తానని వాగ్దానం చేసినటువంటి దేవుడు మనకుండగా, మన గురించి మన అక్కర్ల గురించి తెలిసినటువంటి దేవుడు మనకు ఉండగా మన చిట్టా విప్పాల్సినటువంటి అవసరం లేదు. ప్రతిసారి కూడా ఒకవేళ నువ్వు ప్రార్థన చేసినా ప్రభువా నాకు అది లేదు, నాకు దయచేయని ప్రార్థన చేయ తప్పలేదు. కానీ దేవుని రాజ్యాన్ని, దేవుని నీతిని, దేవుని జ్ఞానాన్ని, దేవుని యొక్క వివేకాన్ని వెతకకుండా ఎల్లకాలము ఇహలోక సంబంధమైనటువంటి వాటి గురించి కనుక మనం ప్రార్థన చేస్తే మన ప్రార్థన నిష్ఫలము అని ప్రభు సెలవిస్తున్నాడు పిల్లలు. కాబట్టి నీ ప్రార్థనలన్నీ కూడా సఫలపరచబడాలి అని అంటే దేవునికి అనుకూలమైనటువంటి ఇష్టమైనటువంటి ప్రార్థన మన నోట నుండి రావాలి పిల్లలు. కాబట్టి మొట్టమొదటిగా ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని వెతకాలంటే మనం కూడా చేయవలసినటువంటి పని ఏంటంటే, మన యొక్క పాప స్థితిని ప్రభు సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టి, అయ్యా నీ కనికరము నాకు కావాలి, నీ రక్షణ నాకు కావాలి, నీ పరలోకము నాకు కావాలి, దాని ప్రకారం జీవించేటువంటి శక్తిని నాకు దయచేయి అని మనము ప్రభువుని వేడుకున్నప్పుడు తప్పనిసరిగా ఆయన యొక్క రక్షణను మనకి అనుగ్రహిస్తాడు ప్రియులారా. అది మాత్రమే కాదు కానీ ఇహలోక సంబంధమైనటువంటి ప్రతి అవసరత కూడా ప్రభు తీర్చేటువంటి వాడుగా ఉంటున్నాడు. కాబట్టి దేవునికి అనుకూలమైనటువంటి ప్రార్థన చేద్దాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చిన కొద్ది మాటలు బట్టి మీకు వందనాలు తండ్రి. నీ ప్రార్థనలన్నీ కూడా నేను సఫలపరుస్తానని వాగ్దానం చేశాను ప్రభా. కాబట్టి ఇహలోక సంబంధమైనటువంటి వాటి మీద కాదు కానీ నేను పర సంబంధమైనటువంటి వాటి మీద దృష్టి పెట్టి నేను ఆ సొలొమోను ఏ విధంగా అయితే ఇహలోక సంబంధమైనవి కూడా పొందుకున్నాడో అలా మేము కూడా పొందుకునే కృపను ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.